ఏమంటే మీకు మిమ్మల్ని ఒక అడుగుతాను జీవం ఊపిరి కంటికి కనబడతాయా జీవం పోయిందండి జీవం వెళ్ళిపోయిందండి అంటాం జీవం పోయిందండి జీవం వదిలేసాడు అని జీవనం వదిలేసాడు జీవం వదిలేసాడు జీవుడు వెళ్ళిపోయాడు కదా ఈ పదాలు వాడుతుంటాం జీవుడు ఎట్టబోయాడు ఎవ్వరికి తెలియదు నా చిన్నప్పుడు జయసుదాస్ గారిది ఒక పాట ఉండేది సినిమా పాట అందులో వేటూరు గారు మరి ఎవరో తెలీదు సిరివెన్న గారు కూడా నాకు ఐడియా లేదు కానీ చక్కటి లైన్స్ రాశారు అవి వాస్తవాలు సినిమా వాళ్ళు రాసినా కూడా వాస్తవాలు వాస్తవాలే కదా సినిమా వాళ్ళు రాసినంత మాత్రాన వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోతాయా సూర్యుడు తూర్పును ఉదయించిన పాట రాశారనుకోండి తప్ప అది నిజమా నిజమే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి సో అందులో ఆయన రాసిన పాట ఏంటంటే గుమ్మాలు తొమ్మిది గుండేమో చిన్నది ఏదారి వచ్చా ఊరా జీవుడా ఏదారి పోయే ఊర అని జేసు గారితో పాడించినటువంటి పాట అది ఎప్పుడో నా చిన్నప్పుడు విన్నాను అంటే గుమ్మాలు ఎన్నంట మానవ దేహానికి తొమ్మిదట గుండేమో చిన్నదట ఈ గుమ్మాలు తొమ్మిది ఉన్నాయి గుండెము చిన్నది ఉంది జీవుడా ఏ దారి గుండ లోపలికి వస్తున్నావు దారి గుండ బయటికి పోతున్నావు ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్త ఈ రహస్యాన్ని పెట్టలేకపోయాడు ఇది సత్యం నిజమే కదా మనం చాలామంది చనిపోవడం చూస్తుంటాం ప్రాణం పోయింది అంటాం ఎలా పోయింది మాకు తెలీదు తెలియక ఏదో పెద్ద మనం శాస్త్రవేత్తలాగా నోట్లోంచి పోయిందండి నువ్వు చూసావా కంట్లోంచి పోయిందండి నువ్వు చూసావా అంటే కొండెలా తీరిసి చచ్చిపోయి అంటే కంట్లోంచి పోయిందా నోరెలా తీరిసి చచ్చిపోతే నోట్లోంచి పోయిందా నీ ఇష్టం ఇంకా ఏదో ఒకటి రాశాయి ఏముంది ఇంకా నీకు ఎలా తోస్తే అలా రాసి అంతే ముక్కులోంచి పోయిందని ఒకడు నోట్లోంచి పోయిందని ఒకడు చెవులోంచి పోయిందని ఒకడు కాళ్ళలోంచి పోయిందని ఒకడు ఇంకొకటి ఒక్కొక్కటి చెప్పేస్తుంటారు అసలు జీవుడు ఎలా పోతున్నాడో ఎవరికి తెలీదు ఎలా వచ్చాడో తెలుసా పోని హార్ట్ బీట్ ఎప్పుడు స్టార్ట్ అయ్యిందని డాక్టర్ గారిని అడిగితే అప్పుడు వారంలో స్టార్ట్ అయిందని చెప్తారు ఏ వారో నాకు సరిగ్గా ఐడియా లేదు కానీ ఆరో వారమా ఎప్పుడో మరి మీరే చెప్పాలి ఎప్పుడో మొత్తం మీద హార్ట్ బీట్ స్టార్ట్ అయింది అంటారు ఎలా స్టార్ట్ అయింది డాక్టర్ గారు ఎప్పుడు స్టార్ట్ అయింది డాక్టర్ గారు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి అని అంటే చోలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది ఎవనికి తెలియను అన్నాడు ప్రసంగ గ్రంథంలో అంటే ఒక నిండు చోళాలి గర్భమందు ఎముకలు అనేవి ఎలా ఎదుగుతున్నాయో కూడా మానవునికి తెలియదని చెప్తున్నాడు సొలుమోను ప్రసంగ గ్రంథంలో ఇన్ని రహస్యాలు ఉన్నాయి కాబట్టి ఆయన మానవుల చేతులతో సేవింపబడువాడు కాడు జీవము ఊపిరి కంటి కనబడు కానీ దేవుడు నీకు జీవాన్ని ఇస్తున్నాడు ఊపిరినిస్తున్నాడు